మెదక్ జిల్లాలో ప్రభుత్వ ఉపాధ్యాయులు, అగ్రకుల ఉపాధ్యాయులు ఎక్కడ కూడా గ్రామ స్థాయిలో కూడా క్రమశిక్షణ పరంగా ఎక్కడ కూడా అణగారి కులాల విద్యార్థులకు బోధించడం లేదు అని చెప్పి ప్రజలు చాలా ఆశ్చర్యకరంగా ఆవేదన వ్యక్తం చేస్తారు. వాళ్ళు ఎక్కడ మొగ్గు చూపుతున్నారంటే చిట్టీల వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం, సెటిల్మెంటు, ఇలా ఏజెంట్ల, ఇన్సూరెన్స్ ఏజెంట్ల వ్యవహారాల్లో చాలా బిజీగా ఉన్నారని చెప్పేసి ప్రజలు, మేము దళిత సంఘాల పక్షాన వారిని హెచ్చరిస్తున్నాం. ఎందుకు ఈ విధంగా ప్రభుత్వ పరంగా ఉపాధ్యాయులుగా మీరు నియమితులై ఎక్కడ కూడా ఏ గ్రామ స్థాయిలో కూడా పిల్లలకు విద్యాబోధన చేయకుండా మీరు కాంట్రాక్ట్ బేస్గా ఉన్నటువంటి ఒక 2-3 వేలకు మీ ప్లేస్లలో వారిని నియమించుకొని మీరు బయట సెటిల్మెంట్ల పరంగా చేస్తున్నటువంటి ఉపాధ్యాయుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి DO గారు అని చెప్పి జిల్లా యంత్రాంగాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో కొందరు అగ్రకులాల ఉపాధ్యాయులే ఇలా అత్యవసర డిప్యుటేషన్ పరంగా వేసుకుంటే దాన్ని అంగీకరిస్తాం తప్ప అది అవసరం లేని చోట్ల కూడా ఉపాధ్యాయ సంఘాల పేరిట ఒత్తిడి తీసుకొచ్చి రాజకీయ ప్రలోభాలు చేసి ఇలా జిల్లా యంత్రాంగంలో ఉన్నటువంటి DO ఉన్నత స్థాయి అధికారులను ప్రలోభాలను భయభ్రాంతులకు గురి చేసి కూడా సంఘాల పేరిట వాళ్ళను వాళ్ళ ఒత్తిళ్ళ మేరకు ఇలా డిప్యుటేషన్ చేసుకొని ఖాళీ కాలయాపన కాలక్షేపం చేసినటువంటి డిప్యుటేషన్లను తక్షణమే గుర్తించాలి, రద్దు చేయాలి. వారి అత్యవసర పరిస్థితుల్లో చేయాల్సిన అవసరం ఉంది. అంత ప్రజలకు కానీ విద్యార్థులకు ప్రయోజనాలకు సంబంధించిన విషయంలో డిప్యుటేషన్లు వేస్తే పర్వాలేదు, కానీ వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వారిని ఒత్తిడి చేసి పరంగా డిప్యుటేషన్లు వేసుకొని కాలయాపన కాలక్షేపం చేస్తున్నారని చెప్పేసి కూడా నింద ఆరోపణలు వస్తున్నాయి. దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. తక్షణమే ప్రస్తుతం గతంలో జరిగినటువంటి అక్రమ డిప్యుటేషన్ రద్దు చేయాలి. సక్రమంగా గ్రామ స్థాయిలోనూ విద్యాబోధన పేద పిల్లల, పేద వర్గాల పిల్లలకు క్రమశిక్షణ పరంగా సమయపాలనతో పాటు విద్యాబోధన చేయాలి. చేయని ఏడల ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులను పూర్తి స్థాయిలో గుర్తించాలి. వారి మీద కఠినంగా చర్య తీసుకోవాలి. చిట్టీల వ్యాపారం, ఇన్సూరెన్స్ వ్యాపారం, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసినటువంటి వారిని తక్షణం గుర్తించాలి. వారిని విధుల నుంచి తొలగించాలి, సస్పెండ్ చేయాలని దళిత సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.